ప్రధాని మోడీ ఇటలీ పర్యటన నేపథ్యంలో ఖలిస్తానీలు మరోసారి దుశ్చర్యకు పాల్పడ్డారు. కొన్ని గంటల క్రితమే స్థానికంగా ఏర్పాటు చేసిన మహాత్మాగాంధీ విగ్రహంలో సగభాగాన్ని ధ్వంసం చేశారు. విగ్రహపీఠంపై వివాదాస్పద రాతలు రాశారు. ఇటీవల హత్యకు గురైన ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్కు అనుకూలంగా వివాదాస్పద నినాదాలతో కూడిన రాతలు రాశారు. అయితే విషయం తెలిసిన వెంటనే రంగంలో దిగిన స్థానిక అధికారులు విగ్రహ పీఠాన్ని శుభ్రం చేశారు. ఇటలీలో జూన్ పదమూడు, పదిహేను మధ్య జరగనున్న యాభైవ జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశాల్లో మోడీ పాల్గొనున్న విషయం తెలిసిందే. కాగా ఘటనపై విదేశాంగ శాఖ కార్యదర్శి మోహన్ క్వాత్రా స్పందించారు. ఈ ఘటనను స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. నిందితులపై తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గత ఏడాది కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్లోని ఓ యూనివర్సిటీ క్యాంపస్లో కూడా ఖలిస్తానీ వాదులు ఇదే దుశ్చర్యకు పాల్పడ్డారు. అక్కడ ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహంపై అభ్యంతరకర రాతలు రాశారు.